మిత్రులారా, ఈ వీడియోలో new model diary S C E R T Telangana వారు ఇచ్చిన మోడల్లో డైరీ ఎలా వ్రాయాలో తెలుసుకుందాం. ఈ new model diary లో ఇందులో ఉన్న కొత్త విషయము, ప్రతిరోజు మనము ప్రతి పీరియడ్కు Learning Outcomes తప్పకుండా రాయాలి. ప్రతిరోజు ప్రతి పీరియడ్కు LIP, Lakshya, Learning Outcomes ఎలా వ్రాయాలనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుంటారు. మిత్రులారా, ఈ అతి ముఖ్యమైన వీడియోను లైక్ చేయండి. కొత్త వారైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఈ వీడియోను ప్రతి hindi టీచర్కు చేరే వరకు షేర్ చేస్తూనే ఉండండి. శిక్షక్ దైనందిని teachers diary ఎలా వ్రాయాలో చూడండి. నా టైం టేబుల్ ప్రకారము నేను రాసిన ఒకరోజు డైరీ, ఫస్ట్ పీరియడ్ నాకు లీజర్, సెకండ్ పీరియడ్ నేను సిక్స్త్ క్లాస్కు వెళ్తాను. హమారా గావ్ లెసన్లో ఒకటవ రోజు ఫస్ట్ డే పాఠము చెబుతాను. ఎల్ఐపిలో ఒక పాఠంలో ఫస్ట్ డే ఏం చెప్పాలి చెప్పండి? ఎస్, उन्मुखीकरण चित्र पर व पाठ के चित्रों पर चर्चा करना चाहिए. సబ్ టాపిక్ రాయండి. నెక్స్ట్ కాలంలో అతి ముఖ్యమైనది Learning Outcomes రాయాలి. ఈ Learning Outcomes అంటే ఏమిటి చెప్పండి? ఎస్సీఈఆర్టీ వారు నిర్దేశించిన ప్రమాణాల ప్రకారము మనము లెసన్ చెప్పాలి. అంటే లెసన్లో పిల్లలకు మనము ఇన్పుట్ ఇవ్వాలి. ఇన్పుట్ ఇచ్చిన తర్వాత పిల్లల ద్వారా వచ్చే అవుట్పుట్నే మనము Learning Outcomes అనవచ్చు. మొదటి రోజు మీరు పాఠంలోని బొమ్మలను చూపిస్తూ హిందీలో చర్చిస్తారు. इस चित्र में बैल हैं, लड़के हैं, कुत्ता है, किसान है, नल है, बकेट है, पेड़ है, ईख का खेत है, पक्षी है, ट्रैक्टर है, साइकिल है, एक लड़का ईख खा रहा है, दूध वाला साइकिल पर दूध लाता है, लड़का नल के पास नहा रहा है అంటూ మీరు వాక్యాలు బొమ్మలు చూపిస్తూ చెబుతారు. ప్రస్తుతీకరణ ఈ విధంగా మీరు చేస్తారు. పిల్లలు ఈ కొత్త పదాలను శ్రద్ధగా వింటూ బొమ్మలను చూసి వీటి అర్థాలు హిందీలో తెలుసుకుంటారు. ఈ విధంగా కేవలము బొమ్మలపైనే ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాలు చర్చ జరగాలి. లాస్ట్కు సోపానము మూల్యాంకనములో మీరు బొమ్మలు చూపించి అడిగిన ప్రశ్నకు hindi పదాల్లో పిల్లలు కరెక్ట్గా సమాధానము చెబుతారు.
ఈ సమాధానమే మీ లెర్నింగ్ అవుట్కమ్స్. అర్థమైందా? అదే ఇక్కడ ఒకటి రెండు వాక్యాల్లో రాయండి. छात्र चित्र देखकर शब्द बोलते हैं, బస్ అంతే. సిక్స్త్ క్లాస్ పిల్లలు పదాల్లో చెప్పిన గ్రేటే. ఇలా అవుట్కమ్స్ వచ్చాయి అంటే మీ లెసన్ ఈ పీరియడ్ సఫలమైనట్లు. లాస్ట్లో టిప్పణిలో ఈ పాఠానికి సంబంధించిన చార్ట్, క్యూఆర్ కోడ్, అందులో వీడియోలు, క్విజ్, ఓఆర్ కాంటెంట్ ఐఎఫ్పిలో చూపించాలి. Next third period tenth class Eidgah లెసన్లో నాలుగవ రోజు పాఠము చెబుతాను. లక్ష్యలో నాలుగవ రోజు ఏం చెప్పాలి చెప్పండి? రైట్, అర్థగ్రాహ్యత ప్రతిక్రియ అంటే ప్రాక్టీస్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. ప్రశ్నలు ఐఎఫ్పిలో వ్రాయాలి, మనమే రాయాలి. ప్రశ్నలు రాసి పిల్లలందరికీ వినేటట్లు చదవాలి, అర్థమయ్యేటట్లు చదవాలి. ప్రశ్నలను అర్థం చేయించాలి. పిల్లలు ప్రశ్నను అర్థం చేసుకొని ప్యాసేజ్ నుండి వెతికి ఆన్సర్ చెబుతారు, వ్రాస్తారు. అవే ఈ పీరియడ్ లెర్నింగ్ అవుట్కమ్స్. టిప్పణిలో మీరు ఇంకా ఏమైనా చేస్తే అవి రాయండి, లేకుంటే లాస్ట్ క్లాస్లో ఏవైతే రాశారో అవే రాయండి. Next fourth period seventh class Sacha Dost లెసన్లో నాలుగవ రోజు పాఠంలో నేను ఏం చెప్పాలి చెప్పండి? ఎల్ఐపిలో నాలుగవ రోజు ఏం చెప్పాలి? ఎస్, పాఠ్ కా అంతిమ్ యా శేష్ భాగ్, పాఠంలోని చివరి భాగాన్ని చెప్పాలి. ఎల్ఓస్ మూల్యాంకనంలో అడిగిన వాటికి नए शब्दों के अर्थ, छोटे छोटे प्रश्नों के उत्तर सोचकर देते हैं. టిప్పణి సేమ్ అదేవిధంగా రాయండి. ఐదవ పీరియడ్ లీజర్. నెక్స్ట్ ఆరవ పీరియడ్ ఎయిత్ క్లాస్ రాజా బదల్ గయా. ఈ రాజా బదల్ గయాలో ఆరవ రోజు ప్రాక్టీస్ పీరియడ్ చెప్పాలి. ఆరో రోజు ప్రాక్టీస్ పీరియడ్ ఏముంటుంది ఎల్ఐపిలో? ఎస్, స్వరచన, సృజనాత్మక అభివ్యక్తి. ఎల్ఓస్ మనం ప్రశ్న జవాబుకు సంబంధించిన అంశాలను పదాల రూపంలో ఐఎఫ్పిలో రాసి పిల్లల చేత ఆన్సర్ రాయించాలి. కరెక్ట్గా వ్రాసారా లేదా తెలుసుకొని త్రుటి శుద్ధీకరణ కూడా చేయాలి. అవే ఈ పీరియడ్ లెర్నింగ్ అవుట్కమ్స్. छात्र మరి ఎట్లా రాయాలి లెర్నింగ్ అవుట్కమ్స్? छात्र अंश देखकर समझकर प्रश्नों के उत्तर लिखते हैं. Next seventh period ninth class గానేవాలి చిడియాలో ఏడవ రోజు పాఠము, ఏడవ రోజు ప్రాక్టీస్ పీరియడ్లో ఏం చెప్పాలి చెప్పండి? ఎస్, శబ్ద భండార్, వ్యాకరణాంశ్, భాషాకి బాత్. ఎల్ఓస్లో ఏం రాద్దాము? ముహావరం కో సమజ్తే హై, పాఠంలో ముహావరాలు ఉన్నాయి కదా, అభ్యాసంలో కూడా ఉన్నాయి. అర్థ బతాతే హై, ఆట్ కారకం కే చిహ్న పహచాన్తే హై. ఇందులో ఈ పాఠంలో అభ్యాసంలో కారక और उसके आठ भेद ఉన్నాయి కదా. रिक्त स्थानों के रूप में दिए गए अभ्यास कार्य स्वयं करते हैं. బస్ టిప్పని సేమ్ అవే రాసుకోండి, లేదా ఇంకా ఏమైనా మీరు చేయదలుచుకుంటే వాటిని కూడా రాయండి. బస్ అంతే. ఇలా మీరు ప్రతిరోజు టీచింగ్ డైరీ రాయాలి. శిక్షణ్ బిందు చాలా ముఖ్యమైనవి. ఎల్ఐపి మరియు లక్ష్య ఈ రెండింటిపై మీకు పట్టు ఉంటే నోటికి వస్తే రోజు డైరీ మూడు నిమిషాల్లో కంప్లీట్ చేసి హెచ్ఎం గారి చేత సంతకము చేయించండి. మీ సంతకం కూడా తప్పకుండా పెట్టండి. మిత్రులారా, ఈ వీడియోను లైక్ చేసి ప్రతి hindi టీచర్కు ప్రతి గ్రూపులో చేరవేయండి. కనీసం మిత్రులారా లైక్ అయినా చేయండి. ధన్యవాద్. జై హింద్.